Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాక్యము యెషయా గ్రంథము 40వ అధ్యాయము 31వ వచనాన్ని చదువుకుందాము. యెహోవా కొరకు ఎదురు చూసువారు నూతన బలము పొందుదురు. ఎవరు నూతన బలాన్ని పొందుతారంటే యెహోవా కొరకు ఎదురు చూసువారు. ఆయన మీద ఆధారపడి ఆయన చేసే అద్భుతమైన కార్యాల కొరకు ఎవరైతే ఎదురు చూసేవారుగా ఉంటారో వారు నూతన బలాన్ని పొందుకుంటారు. ఈ లోకంలో, ఈ లోక సమస్యల్లో మనం ప్రయాణం చేసేటప్పుడు, వాటిని ఎదుర్కొనేటప్పుడు ఆ సమస్యల్లో క్షేమంగా, ఆ యొక్క ఇబ్బందుల్లో విడుదల పొందుకుంటూ ముందుకు వెళ్ళాలంటే ఆ నూతన బలం అనేది మనకు కావాలి. ఆ నూతన బలాన్ని దినదినము మనం పొందుకోవాలంటే దేవుని కొరకు ఎదురు చూసేవారంగా మనం ఉండాలి. ఎప్పుడైతే ఆ నూతన బలాన్ని మనం పొందుకుంటామో పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగిరేవారంగా మనం ఉంటాం. అలయక పరిగెత్తే వారంగా మనం ఉంటాం. సమస్యలక నడిచి వెళ్ళిపోయే వారంగా మనం ఉంటాం. ఇక ఉదయకాల సమయంలో యెహోవా కొరకు ఎదురు చూసేవారుగా ఉంటూ ఆ నూతన బలాన్ని పొందుకొని మీ యొక్క జీవితంలో ఆ యొక్క సమస్యల్లో, ఆ ఇబ్బందుల్లో, ఆ కష్టాల్లో దేవుడు అనుగ్రహించే ఆ నూతన బలాన్ని పొందుకొని బహుక్షేమంగా జీవించవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి నూతన బలాన్ని దేవుడు మీకు అనుగ్రహించి ఆయన అద్భుతమైన కార్యాలు మీ యొక్క జీవితాలలో దేవుడు జరిగించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాక్యాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. దేవా, ఎవరైతే నీ కొరకు ఎదురు చూసేవారుగా ఉంటారో వారు నూతన బలాన్ని పొందుకుంటారు కనుక దేవా, ప్రతి ఒక్కరూ కూడా నీ మీద ఆనుకుని జీవించే భాగ్యాన్ని కలుగు చేయండి. ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. ఈ రోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి.
ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా క్రమరింపచేసి నీ దీవెనలతో నింపి నడిపించమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించునుగాక. ఆమేన్.